Hey guys, welcome back to our channel crazy boys white boys. ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే క్రేజీ క్రేజీ ప్రాంక్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. గాయస్, అసలు ఈరోజు అయితే క్రేజీ ప్రాంక్ అయితే చేయబోతున్నాం మనము ఒకటి మీన. అసలు ఏంటంటే ఆ ప్రాంక్, ఇప్పుడు మా ఫ్రెండ్ గాడు ఒకరిని తీసుకొని వచ్చిండు, వాడి మీద అయితే ప్రాంక్ చేయబోతున్నా.
నేనేం పాపం చేశానో నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అంటే వాడు ఇన్స్టాలో మెసేజ్ చేసిండు నాకు హాయ్ హలో అని, I love you అంటే ఫేక్ అకౌంట్కి I love you అని పెట్టిండు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వాడి మీద ప్రాంక్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ చేయబోతున్నా ఫ్రెండ్స్. అసలుకి వాడికి వచ్చి అమ్మటే ఏందిరా అసలుకి మెసేజ్ చేసినావు నువ్వు, అసలు ఏంది తమాషాగా ఉందా, అసలు ఏంది నువ్వు అని అసలు మాట్లాడదాం, అని కొట్టి మాట్లాడదాం ఫ్రెండ్స్. అసలుకి ఒక రేంజ్ ఉండబోతుంది ప్రాంక్ అయితే. ఇగో ఇప్పుడే మీకు కావాలంటే చూపిస్తా కూడా, ఇగో అకౌంట్ చూసుకోండి. వాడు మెసేజ్ చేసిండు, హాయ్ I love you అని మెసేజ్ చేసిండు. అసలుకి ఇప్పుడైతే నెక్స్ట్ లెవెల్ అయితే ప్రాంక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వాడి అకౌంట్ నాదని తెలియక మెసేజ్ చేసిండు, కానీ ఇప్పుడైతే మనము దాన్ని వీడియో కొడదాం అసలుకి. వీడియో వాడికి ఫోన్ చేస్తా. దొరికింది నెంబరు, ఇగో రింగ్ అవుతుంది. హలో, రే ఎక్కడున్నావురా? తొందరగా వాడిని తీసుకుని రా, తొందరరా తొందరగా వాడిని తీసుకుని రా. చూసిండు కదా అసలుకి మా ఫ్రెండ్ గాడు ఇప్పుడు పోయిండు, వాడిని తీసుకొని వస్తాడు. మీకు కావాలంటే చూపి. అసలుకి అసలు ఏంది నువ్వు, ఏంది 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 మాట్లాడుతుండేందిరా, ఏంది నువ్వు అసలుకి ఏంది?
ఏంది ఏంది ఏ చెయ్యి వదులు. ఏంది?
ఏ
ఎవరు మా చెల్లికి మెసేజ్ చేసింది చూపిమంటావా?
నేనేం చేసిన? ఏం చేసిన చూపి.
ఆగు చూపిస్తా, ఇట తిరుగు చూపిస్తా ఆగు.
నీది కాదా
ఇది ఈ అకౌంట్ ఎవరిదో చెప్పు, ఈ అకౌంట్ ఎవరిది?
నాదే,
నీదాగా? మరి ఎందుకు మెసేజ్ చేసినావు అసలుకి?
నా ఇష్టం, నేను చేస్తా.
నీ ఇష్టం ఏంద్రా?
నా నాకు నచ్చింది నీ చెల్లెలు.
ఏంద్రా నచ్చేదేంద్రా? ఆమె జాడ నీ జాడా? నువ్వే క్లాస్ అసలుకి?
సెవెంత్.
సెవెంత్, ఆమె టెన్త్. యారా అసలుకి నీ ఏజ్ ఆమె ఏజ్ అసలుకి? ఏదో తప్పు చేసేది కాక ఏ
చెప్పు రే.
చెయ్యత నాకు
ఏ
ఎదిరిసేవేంద్రా అసలు?
ఏ
తప్పు చేసేది కాక ఎదిరిసేవేంది నాకు అర్థం కాలే.
మేడం తెచ్చుకోకు.
అవును, ఎదిరిస్తా. ఏంది ఏంది
ఏంది ఎదిరించేదేంద్రా?
ఏ
ఏంది అసలుకి ఏంది?
ఏంది?
ఏ నాకు బీపీ తెప్పి ఆగు
లేపాకు.
అసలుకి, సరేనా? అసలు ఏంది నువ్వు మెసేజ్ చేసేది నాకు అసలు ఏ ఎవరు అసలుకి నువ్వు?
నేనా?
చెప్పు అసలుకి. మీ అమ్మ ఫోన్ నెంబర్ చెప్పు.
Nine zero.
Nine Three one three ఇదే కదా? సరే.
Number does not exist.
ఏంది Check the number అని వస్తుంది, ఏంది
Please check the number you have.
అదే
రియలేనా నెంబర్ అసలుకి? అసలు ఎవరు పిల్లోడి నువ్వు?
నేనా
ఎవరు పిల్లోడి?
ఇల్లారా
ఏబిఎం పాలెం ఏబిఎం పాలెం.
మిల్లాడా అసలుకి?
పాలెంలాడా?
ఎవరు నీ తెలుసా అసలు? వీడు
ఇది చూచాం, తెలిసిన వాళ్ళే.
తెలిసిన వాళ్ళేనా? పా వాళ్ళ ఇంటికి పోదాంపా, సాయంత్రం మీ ఇంటికి వచ్చా బండి వేసుకొని పోదాంపా, సరేనా? సరే పా. అసలు ఎవరు నువ్వు? ఎవరు పిల్లోడివి?
నేనా
ఎవరు అసలుకి?
నేనా గుంటూరు డేవిడ్ కపూర్.
ఎవరు అసలు? ఎవరు నువ్వు? నాకు అర్థం కాలే. ఎవరు నువ్వు? ఏ ఊరు?
నేను చెప్పను.
ఏ ఊరు అసలుకి?
మాదా నంద్యాల.
నాకు అర్థం కాలే. ఈ నాకు బీపీ తెప్పియాకు అసలుకి.
నంద్యాల.
నంద్యాల నంద్యాల అయితే ఈడెందుకు ఉండవు? ఈడెందుకు ఉండవు?
నీ చెల్లి నచ్చింది కాబట్టి వచ్చిన.
మా చెల్ల నువ్వు ఏ క్లాస్ అసలుకి?
సెవెంత్.
సెవెంత్ అయ్యింది నంద్యాల నుంచి ఇడికి వచ్చినావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఎటు వచ్చినావు?
బండి మీద.
బండి మిన్న బండి ఏది?
బండి ఇంటికాడ ఉంది.
ఎవరు వచ్చినా? నువ్వు ఒక్కడివే వచ్చినావు? నువ్వు ఎవరు వచ్చిండ్రు?
నేను మా ఫ్రెండ్ వచ్చాము.
అసలు మీ ఫ్రెండ్ నెంబర్ చెప్పు, ఫోన్ చేయి మీ ఫ్రెండ్కి, మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి.
తప్పు నెంబర్ చెప్పు, ఇప్పుడన్నా రియల్ నెంబర్ చెప్పు.
Nine three nine one
Nine three
nine
double nine
five six eight.
five six eight.
Exist. Please check the number you.
ఏందిరా ఇది? ఏంది ఇది రావడంలే అసలు? ఎవరెవరు నెంబర్? నువ్వు ఇట్రా అసలుకి, ఇటు వచ్చి మాట్లాడు.
రా ఇట్టొచ్చి మాట్లాడు.
కెమెరా పెట్టినా, ఆడ కెమెరా కనిపించిందే, కెమెరా పెట్టినా. ఇంకోసారి ఇటు చేయొచ్చువా?
చేస్తా.
చేసేది ఏందిరా?
ఏ నువ్వు నాలా ఏ
షర్టు పట్టుకోవడం, నేను షర్టు వదిలు.
షర్టు పట్టుకోవడం ఏందిరా? నేనే పట్టుకుంటా. ఏంది ఇప్పుడు?
ఏంది
ఏంది?
ఏంది నువ్వు?
ఏ
షర్ట్?
ఏ ఏ ఏం షర్టుది ఏందిరా?
షర్టు తిను.
ఎవరు అసలు నువ్వు?
నువ్వు ఫస్ట్ షర్టు తిను, మాట్లాడు.
అసలు ఎవడు నువ్వు? తప్పు చేసి మళ్ళీ ఎదురు మాట్లాడుతున్నావు.
నువ్వు షర్ట్ షర్టు చెయ్యొత్త.
ఏ నా ఏ ఏ నా ఏ
ఏ ఏ ఆవురా ఆవురా ఆవురా. అసలు ఏంది నువ్వు నంద్యాల నుంచి వచ్చి ఏంది నువ్వు?
నంద్యాల ఎవరు తెలుసురా నీకు?
ఏంది అసలు ఎవడు తెలుసు నీకు?
నంద్యాల ఎవరు తెలుసు నీకు?
అందాలో
నంద్యాల
నంద్యాల అసలు ఎవరు?
మా వాళ్ళు
ఎవర్రా?
ఎవరు మీ వాళ్ళు? పిలుచుకొని రాపో.
తెలుసు.
నీదంతా అది పిలుచుకొని రాపో అసలుకి. అసలు ఎవరు పిల్లడు నువ్వు?
నవ్వు నవ్వుతావేంద్రా నువ్వు?
నవ్వుతావేంద్రా?
రే నవ్వగాకు, నవ్వుతే నాకు బీపీ చెప్తున్నా, నాకు నవ్వగాకు.
నవ్వుతా.
రే
ఏ
ఏందరు నువ్వు నా గొంతు పట్టుకుంటావు?
ఏ
ఏంది నువ్వు
రే ఆరు ఆరు ఆగు ఆగు.
చెయ్యతో
ఏ
రే
నీకెందుకయ్యా అవన్నీ?
అసలు ఎవరు
చెల్లికి ఏం పని రా?
అయినా కానీ అసలుకి మా చెల్లితో నీకేం పని? నేను ఎవరో తెలుసు అసలుకి?
ఎవరు తెలియదు.
ఎవడో తెలీదా? తెలియకుండా మెసేజ్ చేసినావు మా చెల్లికి.
అవును.
ఎవరు అసలు నువ్వు? రే నేను చెప్తులే, నేను చంపేస్తా, నాకు బీపీ వస్తుంది అసలుకి. రే బాటిల్ బాటిల్లే నువ్వు, బాటిల్లా అసలు ఎవరు నువ్వు?
భయపడుతున్నావు అనుకున్నావా నీకు?
బాటిల్ తిను ఫస్ట్.
బాటిలు తీ ఏంద్రా తీసేదేంద్రా అసలుకి?
పొట్టోడికి దోలు తీరిపోయింది. That's what I want.
బాటిల్ నువ్వు.
నేను ఇక్కడ
బాటిల్ తీసేదేంద్రా?
బాడీ మా ఇష్టం రైదని తెచ్చాం.
ఏంది
బాకు లౌడాగా అసలు ఏ ఏ ఊరు నీది?
నంద్యాల?
నంద్యాల. నంద్యాల అయితే ఈడెందుకున్నావురా?
మీ చెల్లి కోసం వచ్చిన.
మా చెల్లి కోసం వచ్చా? మా చెల్లి చెప్తులే ఏందేందిరా
ఏంది
బాటిల్ బాటిల్ బాటిల్
అసలుకి? ఆ కొడుకు చంపేచ్చా ఇంకోసారి తెచ్చే అసలుకి. అసలు ఎవర్రా నువ్వు? ఎవర్రా అంటే ఏం పలకుండా ఎవరు అసలు నువ్వు? వర్షం పడుతుంది, నాకు బీపీ లేపుతాం రే, తొందర చెప్పురా.
నేను
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నువ్వు నీ పని.
ఏ
చెయ్యి నువ్వు ఏందా
చేది ఏంద్రా?
ఏ
మందు తిన్నాను.
ఏ
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తాం.
నువ్వు లౌడే గిద్దలూరికి వచ్చి మా చెల్లి మీద మెసేజ్ చేస్తావు అసలుకి.
చెయ్యి చెయ్యి నువ్వు ఫస్ట్. ఏందో
చేయి తీసేదేంద్రా?
తీ.
ఏం తీయంద్రా అసలుకి?
తీయందిరా నువ్వు, తీయంది
తీయంది అసలుకి, తీయంది. పట్టుకోరా, పట్టుకో అసలు, పట్టుకో.
పగులుతుంది రే. ఏ వద్దు వద్దు ఆగా.
ఎవరు అసలు నువ్వు? ఏం మెసేజ్ చేస్తున్నావు?
పిల్లోడు ఈయన రే, ఆ మెసేజ్ నువ్వే కదా నిజంగా.
గాయస్ అయితే ఇది ఇప్పుడైతే మనవాడు వచ్చి అసలు ఇది ప్రాంక్ అయిన వాడికి తెలియని కూడా తెలీదు, కానీ ఇప్పుడు తెలిసింది వీడియో అయిపోయినాక.
ఫుల్
ఎట్టిందిరా మరి ప్రాంక్ ఒకసారి చెప్పు.
భయంకరంగా ఉంది, భయంగా ఉంది.
భయంగా ఉందా? గుండెలు దల్లనే.
అసలు కెమెరా చూపి ఇటు చూస్తుండు కెమెరాకి వెళ్ళి అసలు అసలు బిత్తర చెప్పులు కెమెరా కెమెరా అంటుండు. నేను ఆ నుంచి పట్టుకొని వచ్చి ఆ నుంచి పట్టుకొని వచ్చేటప్పటి నుంచే ఫుల్ భయపడుతుండు.
సర్లే కానీ మరి ఏంది అయితే?
ఈయన ఇల్లు అసలు నేను అన్న నేనేమన్నా అన్నా రా తమ్ముడు ఏం లేదు లగ్గాడ చిన్న పని ఉంది అడదా పోయిద్దామని చెప్పి పట్టుకొచ్చి.
ఆహా.